హాయ్ అండి, కృతి స్టోరీస్లో ఈరోజు మనం మోపూరు పెంచల నరసింహం గారు డి.ప్రసూన శరత్ గారు రచించిన పాలపిట్ట అనేటువంటి నాటికను విందాం. ఇందలి పాత్రలు సెక్రటరీ రామనాథం, జోగారావు, వామన్రావు, శంకర్రావు, ధర్మారావు, వైకుంఠం, విప్లవ కవి వరహాలరావు, కవయిత్రులు చాముండేశ్వరి, మహంకాళి. బృందావన కాలనీలో సంక్రాంతి సభలు జరుగుతున్నాయి. కాలనీ సెక్రటరీ రామనాథం సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రేక్షకులను ఉద్దేశించి సభలో మైకులో మాట్లాడుతున్నాడు. హలో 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 అని మైక్ టెస్ట్ చేసుకుంటూ, మన బృందావన కాలనీలో సంక్రాంతి పండుగ సందర్భంగా ఈరోజు కల్చరల్ ప్రోగ్రామ్స్ జరపబోతున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పిల్లలకు పెద్దలకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ముందుగా ఇటీవల అమెరికాను సందర్శించి వచ్చిన మన కాలనీ ప్రెసిడెంట్ గారైన మిస్టర్ జోగ్ గారిని ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాము. వామన్రావు, జోగేంట్రా రోగ్లాగా? ముందు వరుసలో కూర్చున్న వామన్రావు ప్రక్కనే ఉన్న శంకర్రావుతో చిన్నగా గొణిగాడు. శంకర్రావు, అదేలేరా, మన కాలనీ ప్రెసిడెంట్ జోగారావుని అమెరికాలో అందరూ మిస్టర్ జోగ్ అని పిలిచేవారట. ఇక ఇక్కడ కూడా అదే విధంగా పిలిపించుకుంటున్నారు. ఆహా, జోగ్ గారి పుత్రరత్నం అమెరికాలో బీటెక్ చదువుతుంటే వీడిక్కడ హైటెక్ ఫోజులన్నమాట. ప్రేక్షకుల కరతాళ ధ్వనుల మధ్య మిస్టర్ జోగ్ గారు వేదికపై ఆసీనులయ్యారు. Good evening brothers and sisters. నేను ఇటీవలే అమెరికాను సందర్శించి వచ్చిన విషయం మీ అందరికీ తెలిసే ఉంటుంది. ముందుగా మీకు నా సంక్రాంతి శుభాకాంక్షలు. అమెరికా ఇంగ్లీష్ ఇక్కడ కూడా కంటిన్యూ చేశాడు. కక్షలేవిట్రా వీడి బొంద, అద్దాలు సరిగ్గా పెట్టుకుని చావచ్చుగా వామన్రావు అన్నాడు. శుభాకాంక్షలకు వచ్చిన తిప్పలరావి శంకర్రావు వివరించాడు. మన తెలుగు టీవీ యాంకర్లు మేలు, పెద్దగా భాషా దోషాలు అవి ఉండవు. మళ్ళీ వామన్రావు కల్పించుకున్నాడు. ఇక ఈనాటి కార్యక్రమాల్లో ముందుగా కపి సమ్మేళనం అంటూ జోగ్ మాట్లాడుతున్నాడు. కపి సమ్మేళనమా? నీ పిండా కూడా తెలుగును కూనీ చేస్తున్నావు కదరా, మళ్ళీ వామన్రావు వివరించాడు. I'm very sorry అండి, కాస్త అచ్చుతప్పులున్నాయి అంటూ జోగు దానిని కవి సమ్మేళనమండి. ఈనాటి మన కవి సమ్మేళనంలో ముందుగా చాముండేశ్వరి గారి కవిత సంక్రాంతి ముగ్గును మన ముందుంచుతున్నారు.
చాముండేశ్వరి కవిత చదవడానికి ముందుకొచ్చింది. ఇంటికి అందం ముగ్గు, ఇంటికి అందం సిగ్గు, చలికి కావాలి రగ్గు, బట్టతలకు పెట్టాలి విగ్గు, దేవదాసు చేతిలో పెగ్గు, పెద్దల ముందు తగ్గు, నువ్వొక రాక్షసి బొగ్గు, మా బుర్రలు అయ్యాయి నుగ్గు నుగ్గు. వామన్రావు చలోక్తి విసిరాడు. అందరూ కవితలల్లేవారే, ఏం చేద్దాం అంటూ శంకర్రావు నిట్టూర్చాడు. మళ్ళీ జోగ్ గారు మైకు పుచ్చుకుని, ఇప్పుడు మహంకాళేశ్వరి గారి గోరింటాకు కవిత. మహంకాళేశ్వరి గారు కవిత చదవడానికి ముందుకు వచ్చారు. కూర కమ్మగా వండాలంటే కావాలి కరివేపాకు కరివేపాకు, నోరు ఎర్రగా పండాలంటే కావాలి తమలపాకు తమలపాకు, అరచేయి ఎర్రగా పండాలంటే కావాలి గోరింటాకు గోరింటాకు, మేం బతికి బట్టగట్టాలంటే నువ్వు ఈ కవితను ఆపు ఆపు వామన్రావు పైకే అనేశాడు. తరువాత విప్లవ కవి వరహాలరావు గారి గాయం, సారీ అండి గేయం అంటూ జోగ్ గారు వివరించారు. ఆ వస్తున్నా వస్తున్నా అంటూ వరహాలరావు ఒక్క ఊపులో వచ్చారు. వీడి బండబడ, ఎంత విప్లవ కవి అయితే మాత్రం నేను ఇవ్వకముందే నా చేతిలో మైకు లాక్కుంటున్నాడే చిన్నగా గణిగాడు జోగ్. వరహాలరావు మైకు పుచ్చుకుని అదే ఊపులో, ఈ ఆవు మనదిరా, ఈ పేడ మనదిరా, ఈ గోడ మనదిరా, ఈ పిడక మనదిరా, ఈ ఆవు మనది, పేడ మనది, గోడ మనది, పిడక మనది, దొరలేందిరో వీళ్ళ దూకుడేందిరో అంటూ ఒకే గుక్కలో కవిత చదివేశాడు. కాస్త అలుపు తీర్చుకుని, నా ఈ ఆవేశానికి అర్థం లేకపోలేదండి, కనీసం గొబ్బెమ్మలకైనా పేడ దొరకడం లేదు. ఈ సిటీలో ఉన్న ఆవు పేడనంతా మల్టీనేషనల్ కంపెనీల వాళ్ళు ప్యాకెట్ల రూపంలో అమ్ముతున్నారంటే నమ్మండి. ఆవు పంచితం కూడా అంతేనండి. అలాగే మన దేశంలో ఎన్నో ఔషధ మొక్కలపై హక్కులన్నీ ఇతర దేశాల వాళ్ళు పొందారు. మనం మాత్రం మన ప్రకృతి సంపదలోని ముడి సరుకుతో ఇతర దేశాల్లో తయారైన వస్తువులను ఇంపోర్టెడ్ అని మరీ అపురూపంగా కొంటున్నాం. ఇప్పటికైనా మేల్కోండి, లేవండి, మన ప్రకృతి సంపదను కాపాడుకుందాం. ప్రేక్షకుల నుంచి ఒకటే చప్పట్లతో సభా ప్రాంగణం మారుమోగిపోయింది. జోగ్ గారు మైకు పుచ్చుకుని, వరహాలరావు గారి కవితావేశంలో నేను కూడా తడిసి ముద్దయ్యాను, నాలో కూడా కవితావేశం కలిగింది అంటూ నా కవితను మీకు అందిస్తున్నాను. I saw a తొండ, I throw ఏ బండ, భగభగమండే ఎండ, నాకు కావాలి ఒక నీళ్ల కుండ, ఇది కవితట్రా నీ మొహం మండ అంటూ వామన్రావు పైకనేశాడు. ఇంతలో సెక్రటరీ రామనాథం జోగ్గారి చేతిలో మైకు లాక్కుంటూ, జోగ్గారి కవిత విన్నాక నా కవిత కూడా మీకు వినిపించాలని అనిపిస్తున్నదండి అంటూ, మురికి గుంటలో పంది, బారులో బ్రాంది, కాకిరెట్ట, పాము పుట్ట, కోడి ఈక, కోతి తోక కాదేది కవిత కనర్హం. అప్పుడు శంకర్రావు, నీ కవితకు ఒక దండం, నీకు పెట్టాలి పిండం. ఇప్పటి వరకు ప్రేక్షకులంతా కవితా వెల్లువలో తడిసి ముద్దయినట్టున్నారు అంటూ జోగ్ మళ్ళీ మైకు పుచ్చుకుని అందరూ నిద్రలోకి జారుకున్నట్టున్నారే సన్నగా గొణిగారు. మన కాలనీ యువతుల ఫ్యాషన్ షో చూద్దాం. ఆహా, చెడ్డీలు మిడ్డీలు ధరించిన పిల్లి నడకలన్నమాట వామన్రావు గొణిగాడు. మీసకట్టు తప్ప వాళ్లకు మనకు పెద్ద తేడా ఏమీ కనబడడం లేదు కదండీ అంటూ వామన్రావు చెవిలో శంకర్రావు ఊదాడు. కాస్త సంప్రదాయంగా చీర కట్టుకుని వాలుజడ వేసుకున్న మగువ ఒక్కరైనా ఉన్నారటయ్యా వామన్రావు మళ్ళీ అన్నాడు. చీరలో పిల్లి నడకలు నడుస్తున్నప్పుడు కాళ్ళు కనపడవు కదా, అది సంగతి శంకర్రావు సమర్థించాడు. ఇద్దరూ నవ్వుకున్నారు. జోప్పుడు మైక్ పుచ్చుకుని, మన కాలనీ యువతీ యువకుల షేక్ డ్యాన్స్ మొదలవుతుంది. శంకర్రావు గారు, వీళ్ళేమైనా గ్రహాంతరవాసులా ఏమండి? శంకర్రావు నవ్వుతూ, మన కాలనీ వాళ్లేనండి. ఈ మధ్య వీళ్ళంతా కలిసి గ్రూపులుగా వెళుతూ డ్యాన్స్ నేర్చుకుంటున్నారండి. అదేదో భరతనాట్యం అనుకున్నానంటే, ఆహా ఇదన్నమాట. అదేలేండి, దాని పేరు బ్రేక్ డ్యాన్స్, షేక్ డ్యాన్స్లు అన్నమాట. ప్రియమైన ప్రేక్షకులారా, మీరందరూ వెళ్ళి డిన్నర్ చేసిరండి. ఇక ఆపై కార్యక్రమాలను డిన్నర్ తర్వాత తిలకిద్దాం అంటూ జోగ్గు కొంచెం బ్రేక్ ఇచ్చాడు. వామన్రావు అన్నారు, ఇదేంటండి శంకర్రావు గారు, అందరూ అడుక్కుంటున్న వాళ్ళలా ప్లేట్లతో వరుసలో నిలబడి ఉన్నారు? అదేలేండి, బఫే సిస్టమ్ అంటారు దాన్ని. పదండి మనము అడుక్కుందాం అంటూ శంకర్రావు వామన్రావును ఫాలో అయ్యాడు. చక్కగా అరిటాకు వేసి ముద్దపప్పు గోంగూర పచ్చడి వేసి గడ్డ పెరుగు పాయసాన్ని భోజనాలు లేవన్నమాట. శంకర్రావు, అవన్నీ ఇప్పుడెవరు వడ్డిస్తున్నారండి? అదిగో అక్కడ నూడిల్సు, సూపు, బిసిబిళాబాతు, ఏదో మసాలా కూరల వాసన వస్తూ ఉంది. అటు వెళ్దాం పదండి. ఈ వెజిటబుల్ రైస్ లాంటివి నా పొట్టకు ఇంకా ట్రబుల్ ఇస్తాయేమోనండి అంటూ వామన్రావు చిన్నగా గొణిగాడు. పర్వాలే పర్వాలేదులే, కాసింత తినండి అంటూ శంకర్రావు వామన్రావుని భోజనానికి ప్రోత్సహించాడు.
ప్రియమైన ప్రేక్షకులారా, అధునాతన వంటకాలు రుచి చూసి అందరూ తృప్తిగా భుజించినట్టున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఇక రాత్రి పొద్దుపోతూ ఉంది కనుక మనము చివరగా ధర్మారావు గారి ప్రసంగం విని సెలవు తీసుకుందాం అంటూ జోగ్ మైక్లో ప్రసంగించారు. ఈయన గారి ప్రసంగాన్ని విని అందరూ నిద్రపోతారనే కాబోలు చివరికి నెట్టేశారు అన్నాడు వామన్రావు. మంచి మాటలు వినడానికి అందరూ ఇష్టపడతారు కదండి, అందులోనూ నవనాగరికులకు అసలు రుచించవు కదండి. ప్రియమైన సోదర సోదరీమణులారా అంటూ ధర్మారావు మైక్ పుచ్చుకున్నాడు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈనాటి నా ప్రసంగానికి ముందుగా మనకెంతో హితుడు, సన్నిహితుడు అయిన ఇటీవలే మరణించిన కవి నీలకంఠం గారి ఆత్మకు శాంతి కలగాలని ఆశిస్తూ ఒక్క నిమిషం పాటు మౌనం వహిద్దాం అన్నారు ధర్మారావు. ఒక్క నిమిషం తర్వాత ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలన్నీ నవీన పద్ధతుల్లో సాగినా మన సనాతన సంప్రదాయం లోపించిందని నేను అనుకుంటున్నాను. విప్లవ కవి వరహాలరావు చెప్పినట్లుగా మన భారతీయ ఔషధీకృత వృక్షాలెన్నో ఇతర దేశాలకు అమ్ముడుపోయినట్లుగా మన సంప్రదాయాలు కూడా రోజు రోజుకు మరుగున పడిపోతున్నాయి. ముఖ్యంగా నానమ్మ తాతయ్యలు చెప్పే కథలు వినే పిల్లలేరి? విదేశీ డాలర్ల మోజులో పడి తల్లిదండ్రులను అనాథ శరణాలయాల్లో వదిలే వాళ్లను ఏమనాలి? ప్రముఖ కవి గారైన మన నీలకంఠం గారి పరిస్థితి మీరు కళ్ళారా చూసిందే. ఆయన గారి అంత్యక్రియలకు సైతం వారి పిల్లలు విదేశాలను వదిలి రావడానికి వీలు లేకపోయింది. ఇంతెందుకు, ప్రతిరోజు మన కళ్ళ ముందు జరిగే విషయాలే చూద్దాం. సూర్యోదయానికి ముందే నిద్రలేచి కళ్ళాపు చల్లి ముగ్గులు పెట్టే మగువలున్నారా? ఆ ముగ్గు సున్నమైతే సూక్ష్మజీవులు నశిస్తాయని, బియ్యం పిండి అయితే చీమలకు ఆహారమవుతుందని అంతరార్థం. పండుగల రోజైనా వాకిళ్లకు తోరణాలుగా మామిడాకులు వేసేవారు తగ్గిపోయారు. ఆకుపచ్చని ఆ హరితవర్ణం కార్బన్ డయాక్సైడ్ను పీల్చుకుని మనకు ఆరోగ్యాన్నిస్తాయని పెద్దల మాట. ఇప్పుడు వాటి స్థానంలో ప్లాస్టిక్ ఆకులు పూలు తోరణాలయ్యాయి. ఆహారం విషయంలో కూడా అంతేనండి. ఫాస్ట్ ఫుడ్స్ వచ్చి ఆరోగ్యాన్నే కాక సగం ఆయువును కూడా హరించి వేస్తున్నాయి. ఇక ఫ్యాషన్ బట్టల విషయానికొస్తే మగ ఆడ తేడా తెలియని అలంకారం. ఈనాటి యువకులను రెచ్చగొట్టే విధంగా అశ్లీలపు బట్టలు ధరించే యువతులు, ప్రేమ పేరుతో పెళ్ళిళ్ళు చేసుకోకుండానే సహజీవనం చేయటాలు, పొరుగింటి పుల్లగూర రుచి అన్నట్లుగా తెలుగువారమై ఉండి తేనెలాంటి తెలుగు భాషలో మాట్లాడక ఇంగ్లీష్లో మాట్లాడడం నాకు అవివేకమనిపిస్తున్నది. నవీనతంటూ మనం ఆచరించే ఎన్నో కొత్త పద్ధతులు మన సంప్రదాయాలకు విరుద్ధంగా గోచరిస్తున్నాయి. ఒక దేశం అభివృద్ధి పదంలో ఉందంటే ఆ దేశం వైజ్ఞానికంగా అభివృద్ధి చెందడమే. కుల మత భేదాలు లేకుండా మూఢనమ్మకాలను మట్టుపెట్టే ఆచారాలను అనుసరించాలి కానీ దేశ పురోభివృద్ధికి అవసరమైన యువతను పెడత్రోవన పట్టించే నవీనత మన భారతీయ సంప్రదాయానికి విరుద్ధం. పాశ్చాత్య సంస్కృతి అనే రాబందుల రెక్కల చప్పుడుకు తెల్లని తెలుగు సంస్కృతి అనే గోపురంపై ఉన్న శాంతి పావురం ఎటో వెళ్ళిపోయింది. మన తెలుగు యువత అనే పాలపిట్టలు డాలర్ల మోజులో విదేశీ పాముల పుట్టలోకి వెళ్ళి అక్కడి అరాచకాలకు బలైపోతున్నారు. తెలుగు వెలుగు వలువలూడి విలువలు కోల్పోతున్నందుకు నేను ఆవేదన చెందుతూ నా ప్రసంగాన్ని ఇంతటితో ముగిస్తున్నాను అంటూ ధర్మారావు ఆవేదన వెళ్ళబుచ్చుతూ వెళ్ళిపోయారు. ధర్మారావు గారి ప్రసంగం విన్న తరువాత నా అభిప్రాయం కూడా మార్చుకున్నాను అంటూ జోగ్ గారు ప్రసంగించారు. విదేశాలకు వెళ్ళి వచ్చిన మన తెలుగువారిని చూసి ఇక్కడి ప్రజలు వారిని అతిగా అభిమానించడం, అక్కడి నుంచి వారు తీసుకుని వచ్చిన వస్తువులపై మన వాళ్ళు మోజు పెంచుకోవటం చూసి నేను కూడా మా అబ్బాయిని విదేశాలకు పంపి మీసాలు తిప్పిన విషయం తలుచుకుంటే నాకే అవమానమనిపిస్తుంది. మా అబ్బాయి అక్కడ చదువుకున్నా ఇక్కడే స్థిరపడేటట్లు చేస్తానని సభాపూర్వకంగా తెలియచేసుకుంటున్నాను అంటూ జోగ్ గారు ఆ రోజు సభను ముగించారు. ప్రేక్షకులు కరతాళ ధ్వనులతో సభ సమాప్తమైంది.